మనం ఎలా అయితే మంచి వాతావరణం ఉందంటే ఇష్టపడుతున్నామో అది పాములు కూడా అంతే ఇష్టపడతాయి. మనకిష్టమైంది దానికి కూడా ఇష్టం ఉంటుంది. అలా అని మనం పాముని చంపకూడదు. దేన్ని చంపే హక్కు అధికారం మనకు లేదు. మీ చేతిలో ఒక కర్ర పెట్టుకోండి. ఈ కర్ర ఇలా ఉండాలి. ఈ కింద ఇలా ఉండకూడదు, షార్ప్ ఉండకూడదు, బేస్ ఇలా ఉండాలి, మన రోకల్లాగా. షార్ప్గా ఉండకూడదు, ఇలా ఉండాలి. దీనికి శబ్ద తరంగాలు ఎక్కువ ఉంటుంది. ఇది శబ్ద తరంగాలు రాదు. భూమికి వైబ్రేషన్స్ మీరు రోకలతో కొడితే ఎలా ఉంటుంది, ఆ బేస్ ఉండి కర్ర ఉంటే మీకు ఇదేంటంటే పాము సాధారణంగా చెవులు ఉండవు, వైబ్రేషన్స్. మీరు ఎక్కడైతే నడుస్తా కర్రను గుచ్చారో అది శబ్ద తరంగాలను బట్టి అటు వెళ్తుంది కానీ ఇటు రాదు. ఆ చేతిలో కర్ర ఉండాలి. ఈ కర్ర పూర్వం రైతులు మన తాతలు పట్టుకెళ్ళేవాళ్ళు, చంపటానికి కాదు, దీనికోసమే. చేతిలో కర్ర ఉండటం అనేది ఒక మనిషి ఉన్నట్టు అనమాట. చాలా ఉపయోగం. ఒక ఒక భుజం మీద టవలు, ఒక కర్ర ఉందనుకోండి, మనిషి సాయం లేకుండా దాటచ్చు ఎక్కడైనా. ఒక చిన్న బోధ దాటాలనుకోండి, కర్రతో దాటచ్చు. ఈ శబ్ద తరంగాల కోసం కర్రను మీరు వాడాలి.
Like and subscribe.